రెడ్ బుక్ నారా లోకేష్ గారు ఏదైతే 2024 ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రెడ్ బుక్ని పరిచయం చేయడం జరిగింది. అయితే తాజాగా అధికారంలోకి వచ్చాక అనేక సార్లు రెడ్ బుక్ సంబంధించిన ప్రస్తావన అయితే రావడం జరిగింది. మరొక్కసారి ఏదైతే నిన్నటి రోజున నారా లోకేష్ గారు చంద్రగిరి నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమయ్యారో మరలా రెడ్ బుక్ ప్రస్తావన రావడం జరిగింది. అయితే దీని గురించి ఏం చెప్పారు, పూర్తిగా ఆ యొక్క కార్యకర్తల సమావేశంలో ఏం జరిగింది, వీటన్నిటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు Sr Journalist Durgakumar గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే వెంకట్, మన వీక్షకులకు కూడా.
సార్, రెడ్ బుక్ మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కావచ్చు, వీళ్ళందరి దృష్టి కూడా రెడ్ బుక్ మీదే ఉంది. అంటే ఆ రెడ్ బుక్లో ఎవరి పేర్లు ఉన్నాయా, దాని మీద ఏ విధంగా చర్యలు తీసుకుపోతున్నారని చెప్పేసి దానికి సంబంధించి ఒక పార్టీ ఇప్పటికీ అయిపోయిందని నారా లోకేష్ గారు అనేక సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే తాజాగా ఆయన సంక్రాంతి సందర్భంగా సొంతూరుకు వెళ్ళి అక్కడ కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమావేశం ఏర్పరచుకుని అందులో భాగంగా రెడ్ బుక్ సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటారు ఈ రెడ్ బుక్ సంగతి ఏంటంటారు? అక్కడ కార్యకర్తలతో ఆయన ఏం చెప్పారు?
అసలు రెడ్ బుక్ అనేది అదొక భయంకరమైన బుక్ అన్నట్టుగా ఒక ప్రొజెక్షన్ చేశారు ysrcp వాళ్ళు. ఇప్పుడు గుమ్మడికాయలు దొంగ ఎవడరా అంటే భుజాలు తడుముకున్నారంటారు చూసారా, అట్లా అసలు రెడ్ బుక్కి వీళ్ళు భయపడటం ఏంటి?
అవును.
అసలు రెడ్ బుక్ అంటే ఏంటి? రెడ్ బుక్కి సంబంధించిన తీర్పు ప్రజలు ఆల్రెడీ గత ఎన్నికల్లో ఇచ్చేశారు, చాలా తీవ్రమైన తీర్పు ఇచ్చారు.
ఓకే.
రెడ్ బుక్లో ఉన్న అంశాలు ఏంటంటే గత ప్రభుత్వం చేసినటువంటి అకృత్యాలు, ప్రజల మీద అఘాయిత్యాలు, ప్రజలను వేధించటాలు, అధికారాన్ని దుర్వినియోగం చేయటం, ఓవర్ యాక్షన్ అంటారు చూసారా, ఉన్న అధికారం కొద్దిగా అయితే ఉపయోగించిన అధికారం మరింత, అధికార దుర్వినియోగం అంటారు దీన్నే.
ఓకే. అవును. అవును.
ఇలా తర్వాత ప్రజల్ని, తర్వాత ప్రతిపక్షాలని, సామాన్యమైనటువంటి విలేజర్స్ అంటే వాళ్ళు ఏ పార్టీకి చెందిన వ్యక్తులు కూడా కాదు, అలాంటి వ్యక్తుల మీద కూడా ప్రభుత్వం పోలీస్ శాఖను ఉపయోగించి దండనీతిని ఉపయోగించింది, వాళ్ళ మీద కూడా దౌర్జన్యాలు.
ఓకే.
తర్వాత ఎవరన్నా ఫేస్బుక్లో పోస్టులు షేర్ చేసుకుంటే కూడా, అంటే అవేమీ పెద్ద అసభ్యమైనవి కాదు, లేకపోతే రాజకీయంగా వివాదాలు కూడా కాదు, అయినా సరే వాళ్ళకి ఏదన్నా చిన్న అనుమానం వస్తే చాలు ఆ రకంగా వేధించారు. తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశాడు, షర్మిల గారు చేసింది, అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు చేశాడు. ఎప్పుడన్నా ఎక్కడన్నా ఎవరన్నా అభ్యంతర పెట్టిన సందర్భం ఉందా? తర్వాత తెలంగాణలో షర్మిల గారు కూడా చేసింది, ఆ సందర్భంలో కూడా బ్రహ్మాండంగానే జరిగింది. అట్లా నిరంతరంగా నిరభ్యంతరంగా జరిగినాయి. కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండే chandrababu naidu గారిని కానీ, లేకపోతే యువగళం చేస్తున్నప్పుడు లోకేష్ బాబుని కానీ, కార్యకర్తల మీద కానీ అక్రమ కేసులు బనాయించడం, amaravati రైతులండి వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళు ఏమైనా మర్డర్లు చేశారా? 5 సంవత్సరాల పాటు రిలే నిరాహార దీక్షలు చేస్తుంటే చీఫ్ మినిస్టర్ ఇంటికి కోతవేటు దూరంలో పలకరించిన నాదుడు లేడు. వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు లేవు. ఎస్సీలకు సంబంధించిన రైతుల మీద కూడా ఎస్సీ అట్రాసిటీ కేసెస్ పెట్టారు. నేను 2020 సంక్రాంతికి వాళ్ళ కనుమ అక్కడ నేను కూడా ఒక రైతు బిడ్డని, వెల్లటూరు ఆ ఊర్లో నేను రిలే నిరాదీక్షలో నా రైతు మిత్రులు అక్కడ కొంతమందిని పిలిస్తే వెళ్ళి చేస్తే అంతకు ముందు రోజు రాత్రి ముగ్గురు రైతులు గుండె నొప్పితో చనిపోతే, ఆ సంక్రాంతి భోగి రోజు రాత్రి చనిపోయారు వాళ్ళు. సంక్రాంతి రోజు నేను నిరాదీక్ష పొద్దున కూర్చున్నాను.
ఓకే.
3 శవాలని దహనానికి తీసుకెళ్తూ అక్కడ ఆపేయారు. అంతకుముందు ఆ రైతులందరూ కూడా ఈ నిరాహార దీక్ష శిబిరం దగ్గర పగలంతా కూర్చునే వ్యక్తులు ఒకే రోజు చనిపోయారు.
ఓకే.
ఇలాంటి అకృత్యాలు చేశారు వాళ్ళ మీద. వాళ్ళని ఏ విధంగా అంటే వాళ్ళు ఒక ప్రైవేట్ ప్లేస్లో నిరసన తెలియజేస్తున్నా కూడా పోలీసుల దాష్టికాలు జరిగినాయి. ఒక డిఎస్పిని పెట్టారు కేవలం ఇట్లాంటి అక్రమ కేసులు పెట్టడానికి. అలాంటివన్నీ రెడ్ బుక్లో ఉన్నాయని ఆయన చెప్పాడు. అటువంటి అధికార దుర్వినియోగం చేసిన వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు జత్వాన్ని ఆ కేసు రెడ్ బుక్లో లేదు కదా, అప్పుడు చేయలేళ్ళు, అసలు అది బయటికి కూడా రాలేదు. ఆ తర్వాత కదా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, నన్ను అక్రమంగా అరెస్ట్ చేసి అనేక అక్రమ కేసుల్లో పెట్టి నన్ను నిర్బంధించి నన్ను చిత్రహింసలు పెట్టారని చెప్పింది. అనేక రకాల హింసలు, ఒక రకం హింస కాదు. ఇప్పుడు మరి ఆ కేసులో కూడా మరి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు, DG cadre, DIG cadre, IG cadre వ్యక్తులు కూడా ముగ్గురు సస్పెండ్ అయ్యారు, విశాల్ గున్ని, టాటా అండ్ సీతారామాంజనేయులు. అది రెడ్ బుక్లో లేదు. అలాంటి అనేకం కూడా రావచ్చు కూడా. ఇప్పుడు నిన్న చెప్పిన సందర్భం ఏంటంటే, ఇంక ఇక్కడ ఇంకోటి గుర్తు చేయాలి మీకు. చంద్రగిరి నియోజకవర్గం అనేది తెలుగుదేశం chandrababu naidu గారు ఇప్పుడు కాదు, ఆయన తెలుగుదేశంలో చేరినప్పటి నుంచి కూడా చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలతో ఆయనకి చాలా వ్యక్తిగతమైన సంబంధాలు ఉన్నాయి. అది అప్పటికి ఇప్పటికి కూడా అది కంటిన్యూ చేస్తున్నాడు ఆయన కుప్పంలో నుంచి పోటీ చేస్తున్నప్పటికీ. ఎందుకంటే ఆయన స్వగ్రామం నారావారిపల్లి చంద్రగిరి నియోజకవర్గంలో ఉంది.
నో.
అందువల్ల నిన్న అక్కడ పులివర్తి నాని అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఇప్పుడు చంద్రగిరి, ఆ క్లస్టర్ తెలుగుదేశం లీడర్స్ కార్యకర్తలు అందరితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడినప్పుడు సందర్భంలో ఈయన లోకేష్ గారు ఈ విషయం చెప్పాడు. అయితే ఒకటి ఏంటంటే, గతంలో తెలుగుదేశం కార్యకర్తల మీద ysrcp వాళ్ళు అధికారంలోకి వచ్చి రాగానే అక్రమ కేసులు పెట్టారు, ప్రజలను వేధించారు, జైళ్లలో పెట్టారు. ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళని కూడా ఆ విధమైన చర్య తీసుకోవాలి ఎవరైతే అధికార దుర్వినియోగం చేశారో. అట్లాగే ముఖ్యమంత్రి కూడా విపరీతమైనటువంటి అవినీతి చేశాడు, ఈయన మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ లిక్కర్ కేసు కానీ, శాండ్ కానీ, మైన్స్ కానీ, ఇవన్నీ కూడా ఎన్నో అక్రమాలు జరిగినాయి. వీటి మీద తొందరగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు లోకేష్ గారు నిన్న ఏం చెప్పాడంటే, బాబు గత ప్రభుత్వం చేసినటువంటి అకృత్యాలకి బాధితుడిని నే కూడా, నేను మీరందరూ మనందరం కూడా బాధితులమే, కానీ గత ప్రభుత్వం ప్రజల మీద దాష్టికాలు చేసింది, ప్రతిపక్ష నాయకుల మీద కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేసింది, అధికారాన్ని దుర్వినియోగం చేసింది, అవినీతి చేసింది. ఇలాంటివన్నీ కూడా ప్రజల మీద అసహనంతో కేసులు పెట్టి వాళ్ళని జైళ్లలో పెట్టి పోలీసుల చేత వేధింపులకు గురి చేయటం, తర్వాత బైండ్ ఓవర్ కేసులు పెట్టడం, ఇవన్నీ చేయటం వల్లనే ప్రజలు ఆ పార్టీని దూరం చేశారు. ఆల్రెడీ ఒక శిక్ష పడింది. మనం అంత తొందరపడి వాళ్ళ మీద మనం కక్ష సాధింపు చేశామనే ఉద్దేశం రానివ్వకూడదు. గత ప్రభుత్వం చేసింది పరిపాలన చేయలేదు, కేవలం కక్ష సాధింపే చేసింది. ఆ కక్ష సాధింపు 5 సంవత్సరాల పాటు జరిగింది. 5 సంవత్సరాలు జరగబట్టికే వాళ్ళు 151 స్థానాల నుంచి 11 స్థానాలకు వచ్చారు. మనం ప్రభుత్వాన్ని నడపాలి, తర్వాత అభివృద్ధిని సాధించాలి, గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని సవరించాలి, పరిపాలనని సక్రమ మార్గంలో పెట్టాలి, అభివృద్ధిని పరుగు పెట్టించాలి, ఉపాధిని పెంచాలి, మీ అందరికీ కూడా మనందరికీ మనం రక్షణ కల్పించుకోవాలి. ఇవన్నీ చేసుకుంటూ వాళ్ళు చేసిన తప్పులను కూడా మనం ఇప్పుడు కొంతవరకు చర్యలు తీసుకున్నాం. మళ్ళీ రెండో చర్యలు కూడా ఫిబ్రవరి నుంచి మొదలవుతాయి. మీరు అసహనానికి గురవ్వద్దు. మనం అసహనానికి గురైతే మనం ప్రజల యొక్క అభిమానాన్ని కోల్పోతాం. ప్రజల అభిమానం మనకు ముఖ్యం. వాటిని కాపాడుకుంటూనే తప్పులు చేసిన వాళ్ళని రెడ్ బుక్లో ఎవరి పేర్లు అయితే మనం ఆ రోజు రాసుకున్నామో వాళ్ళ మీద తప్పకుండా చర్యలు ఉంటాయి. రెండోది ఏంటంటే, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ప్రకృతి వైపరీత్యాలు రానివ్వండి, గత ప్రభుత్వం చేసిన వైఫల్యాలన్నీ సరి చేసుకోవటంతోనే మన సమయం కొంత అవటం వలన నామినేటెడ్ పోస్టుల మీద మన దృష్టి పెట్టలేకపోయాం. ఇప్పుడు ఫిబ్రవరిలో, జనవరి అయితే ఈ పండగ ఈ కార్యక్రమాలన్నీ అయిపోతున్నాయి. ఫిబ్రవరిలో ఈ నామినేటెడ్ పోస్టులని దాదాపు పూర్తి చేసేస్తాం. తర్వాత అగ్రికల్చర్ కమిటీస్, ఏఎంసీ అంటారు కదండి, agriculture market committee chairmans, directors, ఇలాంటి పోస్టులు ఉంటాయి కదా. తర్వాత దేవస్థానాలకు సంబంధించినవి, మార్కెట్, ఇలాంటి అన్నీ కూడా, మార్క్ ఫెడ్, ఇలాంటి అన్నీ కూడా చేసేస్తాం. తర్వాత ఇంకోటి కూడా చెప్పాడు ఏంటంటే, మీరు కార్యకర్తలు ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళ గురించిన సమాచారం మనకి ఎప్పటికప్పుడు అందుతుంది. కష్టపడి పనిచేసిన ఏ కార్యకర్తకి అన్యాయం జరగదు, తప్పకుండా వాళ్ళకి తగిన గుర్తింపు ఇస్తాము. తర్వాత మళ్ళీ వచ్చే మండలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. మనందరం మొన్న ఎన్నికల్లో ఎలా కలిసికట్టుగా పనిచేసామో అలా కలిసికట్టుగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. అయితే నేను ఇంతకుముందు చెప్పా కదండి, చంద్రగిరిలో నాకెట్టా తెలుసు అంటే, నేను 1989లో చంద్రగిరి చంద్రబాబు గారి నియోజకవర్గం వెళ్ళాను. అప్పుడు కర్షక పరిషత్ అని అప్పుడే పెట్టబోతున్నారు. ఆ కర్షక పరిషత్ కార్యక్రమాలని రైతులకు బాగా దగ్గరికి చేయాలనే పని మీద అప్పుడు కుప్పం లాంటి నియోజకవర్గాల్లో బాగా హార్టికల్చర్ ఇవన్నీ కూడా, ఫ్లోరికల్చర్ ఇవన్నీ బాగా అప్పటికే పికప్ అవుతా ఉన్నాయి. అప్పుడు ఇజ్రాయలీ టెక్నాలజీ తీసుకురావటం, తర్వాత అలాంటి కొత్త టెక్నాలజీతో పరుగులు పెట్టించాలనే ఉద్దేశం మీద అప్పుడు ఇక్కడ కూడా ఆయన ఒక మీటింగ్ పెట్టారు. అప్పుడు ఆ మీటింగ్ సందర్భంలో మేము కొంతమంది సీనియర్ జర్నలిస్టులను చూసాం. ఆయన చాలామంది గ్రామాల్లో తెలుగుదేశం కార్యకర్తలు పేరు పేరున కూడా పలకరిస్తున్నాడు. అంటే ఆయన ఆ టచ్ పానుదలుచుకోవాలా. లోకేష్ గారిని కూడా అదే పని మీద చంద్రగిరి నియోజకవర్గం అనేది నారాయణపల్లి ఆ నియోజకవర్గంలో అది, అందుకే వాళ్ళు ఇప్పుడు కూడా ప్రతి పండగని సెలబ్రేట్ చేసుకోవటానికి నారావారిపల్లి వెళ్తారు, ఎందుకంటే ఆ రూట్స్ పోకూడదని. ఇప్పుడు మళ్ళీ మూడో తరం కాదు నాలుగో తరం పిల్లాడు లోకేష్ గారి అబ్బాయికి కూడా ఆ ఊరితో టచ్ ఉండే విధంగా చూస్తున్నారు. అక్కడ పద్ధతులు, సాంప్రదాయాలు, వాళ్ళ పెద్దవాళ్ళకి సంబంధించిన సమాధులకి వెళ్ళి ఇవి ప్రార్థన ఇవి చేయటం, నివాళులు అర్పించుకురావటం, ఇవన్నీ కూడా అది ఆ సంప్రదాయాలు కొనసాగించడం అనేది చాలా గొప్ప అంశం. అంతేగాని మేమేదో పైకి వెళ్ళిపోయాం, మనం కింద వాళ్ళని పట్టించుకోలేదని కాదు. అందుకే ఆయన ఆ అసహనాన్ని గమనించాడు. తెలుగుదేశం కార్యకర్తలకు ఎట్లా ఉందంటే, ఈ మనం ఇన్ని కష్టాలు పడ్డాము, ఇవాళకి కూడా ysrcp ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తను గతంలో ముఖ్యమంత్రిని మర్చిపోయి ఇవాళకి కూడా ఆయన రకరకాల ప్రేలాపనలు మాట్లాడుతున్నాడు. అది సామాన్య ప్రజలకి అర్థమవుతుంది. రెండోది, తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే కష్టపడ్డారో, ఆ ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డారో వాళ్ళకి మరింత కంటగింపుగా ఉంది. అయితే దాని సమయం సందర్భం వచ్చినట్టు తప్పకుండా చర్యలు తీసుకుంటాము, ఎవరిని వదిలే ప్రశ్న లేదని మళ్ళీ పునరుద్ఘాటనగా చెప్పడం అనేది గమనార్హం ఇక్కడ.
ఓకే, నిజంగా చాలా చక్కగా చెప్పారు సార్. Thank you, ధన్యవాదాలు.
Thank you Venkat గారు, మన వీక్షకులు కూడా.